రాను రాను నీకు గర్వము ఎక్కువైతుంది అవును ఎక్కడది ఈ రంగతుంది ఈ రంగు ఇక్కడ ఓపిందే ఇక్కడ ఓపిందా ఎట్టు నిండుతది నాకు గార్వంగా పిచ్చమ్మకుందానా మరి నా మీద ఎందుకు వచ్చినవి నీ మీద నీళ్ళు ఎవరు పోసిరు నేను నీళ్ళు అటు పోస్తుంటే నువ్వే అడ్డం వచ్చినావు కాబట్టి ఏమనుకుంటా వదిలేస్తున్నా బిడ్డా ఆహా అట్ట లేకుట ఏం చేసవ్ ఆ ఏం చేసవ్ తోలు తీసి కారం మె르తా బిడ్డా నీకు కోడి తోలు దీయనికేనే రాదు నా తోలు తీసి కారం పెడతావ్ అందరు పానోయ్ అందాడాలకి కానున్నావ్ ఆడపులి ఆహా అట్ట నీ వచ్చే ముఖం కొట్టి మొత్తుకుందంటా అట్లనే మొత్తుకోవాలి లేకపోతే మీరు పడితే మేము మొత్తుకోవాల్సి వస్తుంది నేను లేదు కాబట్టి ఇట్లా మాట్లాడుతున్నావే నువ్వు లేకుంటే వేరే తిరుగుంటది నీ బొందా నువ్వు చుక్కేసిన ఇట్నే ఇంటినే మాట్లాడతావు చుక్క ఇట్నే మాట్లాడతా ఇంత ముందు కోక్క ఇప్పుడు ఎందుకే ఇంతకు ముందు కొమ్ములు లేకుండా ఇప్పుడు వచ్చినాయ కొమ్ములు